అగో ఈ ముచ్చట చూడుర్రులా ఒక పారే. ఏంది చూస్తుంటే గుడి లెక్కున్నది అని వాలకం వాని మాటలు చూస్తుంటే బగ్గ తాగినట్లున్నాడు కదా. ఓ అన్న, వీడియో మొత్తం క్లియర్ కట్గా చూపెట్టు. ఏం బట్టెబాజుగానివి దొరికినవురా వారి నువ్వు, నీ కళ్ళల్ల కారం కొట్ట, నీ చేతులకు జట్టలు పుట్ట. ఇక ముచ్చటేందంటే తిరుమల శ్రీవారి ఆలయంలో ఈ బట్టెబాజుగాడు మందు కొట్టి అగో ఖాళీ బాటిల్ ఇసిరేస్తే ఈ అన్న పోయి పట్టుకున్నాడు. దినదినాన్ని దిగజారిపోతుంది పొర్రి తిరుమల ప్రతిష్ట ఈ గలీజ్గాల గందే అలవాట్లతోని. ఆలయంలో మందు తాగిడే తప్పంటే ఈయన కావురం పాడుగాను తాగి మళ్ళా బాటిల్ని జనాల ప్రదర్శనలు చేసే కాడ వాడేస్తున్నాడు. ఓ అధికారులు జనాల సంగతి ఏందో అరుసుకోరి సార్లు, ఇట్లనే ఇడిచిపెడితే ఇంకా చెలరేగిపోతారు ఈ చీట పురుగులు.